కృష్ణ పరమాత్మ చిన్న నవ్వు నవ్వి, వచ్చెద విదర్భ భూమికి చొచ్చెద భీష్మకుని పురము సురుచిర లీలన్ తెచ్చెద బాలన్ వ్రేల్మిడి వ్రచ్చెద నడ్డంబు రిపులు వచ్చిన పోరన్. వస్తాను, ఆమెను తీసుకొస్తాను, అడ్డం వస్తే పూర్తి చేస్తానని చెప్పి బయలుదేరుతున్నాడు. రథం సిద్ధం చేయించాడు. దారకుడు రథం పట్టుకున్నాడు. అమోఘ మనోరథుండైన హరి రథంబునవరు అధిరోహణంబు చేసే. అమోఘ మనోరథుడు అంటే సత్యకామ సత్య సంకల్ప అనుపనిషత్తు చెప్పినట్లుగా ఆయన సంకల్పించారంటే జరిగి తీరుతుంది. అందుకని నా ప్రయత్నం చేస్తాను, పెద్ద ఆశ పెట్టుకోకే అన్నాడు ఆయన. ఆయన ప్రయత్నిస్తే జరిగి తీరుతుంది. అది అమోఘ మనోరథ సత్యకామ సత్య సంకల్ప ఆయన భగవానుడు రథం ఎక్కించుకున్నాడండి వచ్చిన బ్రాహ్మణుడిని. ఎందుకంటే ఈయన తర్వాత వస్తారంటే ఆలస్యం. ఎక్కించుకుని రథం మీద వెళ్తున్నాడు. పైగా ఏకరాత్రంబున ఆనర్తక దేశంబులం గడిచి విదర్భ దేశంబునకు జనియే. ఆ రథం వెళుతుంటే రథం మీద కృష్ణుని ధ్యానించాలి. ఆ రథం సచాస్వై శైబ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహకై యుక్తం రథముపానీయ తస్థౌ ప్రాంజలిరగ్రత. తిన్నగా చేరుకున్నారు విదర్భ దేశానికి. అయితే ఈ కృష్ణుడు రావడం ఆలస్యం వస్తుందని ఆమె దిగులు పడిపోతుంది. ముహూర్తం దగ్గరకు వచ్చేస్తుంది, ఇంకా కృష్ణుడు రావట్లేదు. లగ్నం బెల్లి వివాహమున్ గదిసే ఎలారాడు గోవిందుడు ఉద్విగ్నం బయ్యడి మానసంబు వినెనో వృత్తాంతమున్ బ్రాహ్మణుండగ్నిజ్యోతను డేటి కిందడసే. అగ్ని సమాన వర్చస్సు కలిగినటువంటి ఆ విప్రుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? నా యత్తంబు సిద్ధించునో, ఎంతకీ నా ప్రయత్నం నేను చేశాను కానీ అది సిద్ధిస్తుందా? భగ్నం వైచనునో, విఫలమవుతుందా? విరించి కృతమే భంగిన్ ప్రవర్తించునో, ఎలా ఉన్నదో ఏమో నా అదృష్టం. ఎందుకు బ్రాహ్మడు బయలుదేరాడా? తోవల యొక్క నిద్రపోతున్నాడా? ఘనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో, అలసిపోయి ఎక్కడ ఉండిపోయాడా? విని కృష్ణుండిది తప్పుగా తలచెనో. ఏమిటా ఆడపిల్లకి ఇంత సాహసం, ఆవిడే ప్రణాళికేసి పంపిస్తుందా అని తప్పు పట్టేడేమో ఆయన. విచ్చేసెనో లేకొస్తున్నాడా? ఇంతకీ ఈశ్వరుండు అనుకూలింపదలంచునో దలపుడో, ఈశ్వరుడు అనుకూలిస్తాడో లేదో. ఆర్యా మహాదేవియున్నను రక్షింప నెరుంగనో ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో. ఆ రుక్మిణీదేవి ఆ జగన్మాత భక్తురాలండి. అదే ఆర్యా మహాదేవి అంటే ఆ గౌరీమాత నన్ను అనుగ్రహిస్తుందో లేదో, నా అదృష్టం ఎలా ఉన్నదో. దుర్భగాయా నమే దాత నానుకూలో మహేశ్వర దేవీవా విముఖీ గౌరీ రుద్రాణీ గిరిజా సతి. శుకుడి మాట కూడా ఇక్కడ చెప్పుకున్నాం. ఎందుకంటే మేము విష్ణు భక్తులం కనుక శివస్మరణ చేయమనే వాళ్లకు తెలుసుకోవడానికి ఇక్కడ చెప్తున్నాం. పరమ విష్ణు భక్తురాలైనటువంటి రుక్మిణీదేవి అంటోంది ఏమని? గౌరీ రుద్రాణి గిరిజా సతి అంటే ఎవరండి?
పార్వతి శివపత్ని, అలాగే మహేశ్వర, వారు నా పట్ల అనుకూలిస్తారో లేదో, ఆ గౌరీదేవికి నాపై దయ ఉందో లేదో అనుకుంటుందట. మనసులోని భావమా చెప్పట్లేదు. పైగా అన్ని అలంకారాలు చేశారు కానీ కృష్ణుడి కోసం ఎదురు చూడడంతో అవన్నీ చెదిరిపోయాయి. మళ్ళీ అలంకరించుకుందామంటే ఆయన రానప్పుడు అలంకరించుకోవడం వచ్చిన అవసరం ఎందుకు, ఆయన వస్తే అలంకారాలు ఎందుకు? చాలా గొప్ప మాట ఇక్కడ. అదే భగవంతుడు అనుగ్రహించకపోతే అలంకారాలతో పనే ఉంది, ఆయన అనుగ్రహిస్తే అలంకారాలతో పనే ఉంది. అనుగ్రహమే ప్రధానం అనట. అందుకే ఆయన కోసం ఎదురు చూస్తున్నది వస్తాడా లేదా అని. ఈ లోపల రథం అక్కడ ఆపాడు ఆయన. అక్కడే బ్రాహ్మడు దిగిపోయాడు పొలిమేరల్లోనే. తిన్నగా రథం విదర్భ దేశంలోకి బయలు బయలుదేరిపోయింది. వెళ్ళగానే కృష్ణుడు వచ్చాడని చెప్పి ఆహ్వానం పలికాడు భీష్మకుడు. ఎందుకంటే వివాహానికి వచ్చిన రాజన్యులందరికీ కూడా తగిన వసతి సదుపాయాలన్నీ ఏర్పరిచాడు. కృష్ణుని కూడా అదే మర్యాదతో చక్కగా ఆహ్వానించాడండి ఆయన. అక్కడ ఆహ్వానించి ఆయనకి కావలసిన విడిది కూడా ఏర్పాటు చేశాడు. అప్పుడు ఆ కృష్ణుడు వచ్చినప్పుడు ఆయన చూడాలని చెప్పి విదర్భ దేశం వాళ్ళందరూ వచ్చేసారట. ఎక్కడికి వెళ్తే అక్కడ ఇది ఈయనకి. వాళ్ళందరూ వచ్చి చుట్టూ కృష్ణుని చూసి మురిసిపోతున్నారు. ఆ చూసిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, తగునీ చక్రి విదర్భరాజసుతకున్ తచ్చంబు వైదర్భియున్ తగునీ చక్రికి ఎంత మంచి తగునే దాంపత్యము ఈ ఇద్దరిన్ తగులంగట్టిన బ్రహ్మ నేర్పరిగదా దర్పాహతారాతియై మగడవుగావుత చక్రియీ రమణికిన్ మా పుణ్యమూలంబునన్. మా పుణ్యాల ఫలంగా మేం కోరుకుంటున్నది ఏమిటి అంటే, ఈ విష్ణువు అంటే ఈ కృష్ణుడు మా విదర్భరాజసుతైన రుక్మిణికి తగినవాడు, రుక్మిణి ఈయనకు తగినది. ఇంత తగిన దాంపత్యం ఎక్కడా చూడలేదు. అందుకే వీళ్ళిద్దరినీ ఈ విధంగా సమకూర్చిన బ్రహ్మ చాలా గొప్పవాడే. మరి ఈమెకి ఎలా అవుతుంది వివాహం కృష్ణునితో? ఇటేమో శిశుపాలుడితో ఏర్పాటైపోయింది కదా అంటే, దర్పాహతారాతయ్యై మగడవుగావుత, శత్రువుల యొక్క దర్పాన్ని పోగొట్టి చక్రి ఈమెకి మగడవుగాగుతా అని ఇలా అందరూ అనుకుంటున్నారు. ఈ వెళ్ళిన బ్రాహ్మడు తిన్నగా రుక్మిణీదేవి దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ ఆవిడ ఎదురు చూస్తుంది ఏం సమాచారమా అని. రాగానే ఒక్క ఉదుటున లేచి ఏమైంది అన్నట్టు చూసింది. ప్రారంభించాడు. ప్రారంభించినప్పుడు ఉండి చెప్తా నెమ్మదిగా, ఇక్కడి నుంచి బయలుదేరానా, అప్పుడు ఏం జరిగిందంటే, ఇవన్నీ చెప్పకూడదండి, ఏం చెప్పాలి అది చెప్పాలి. మెచ్చ భవద్గుణోన్నతికి ముందు చెప్పాడు, నీ గుణాలకి నీ మాటకి చాలా మెచ్చుకున్నాడు కృష్ణుడు చాలా మంది. అప్పుడు అమేయ ధనాదుల నిత్య నాకు, అంతేకాదు విప్రుడు వెళ్తే ఒట్టి చేతులతో పంపడు, నాకు బోలుని ధనాలు దానం కింద ఇచ్చాడు సుమా. తా వచ్చే సుదర్శనాయుధుడు, గొప్ప శబ్దం వేశారు ఇక్కడ పోతన గారు. వచ్చిన వాడు సుదర్శనాయుధుడు వచ్చాడు, అందుకే వేణుగోపాలుడు వచ్చాడని చెప్పలేదు, ఎందుకంటే ఇప్పుడు అసలు ప్రతాపమే కావాల్సింది. అది సుదర్శనాయుధుడు సురాసురులెల్ల అడ్డమై వచ్చిననైన రాక్షస వివాహమునంగొనిపోవు నిన్ను నీ సచ్చరితంబు భాగ్యమును సర్వము నేడు ఫలించ కన్యకా. నీ చరిత్ర నీ భాగ్యం ఇవాల్టి ఫలించింది అని తీసుకువెళ్తాడు. క్షత్రియులకు ఉచితమైన రాక్షస వివాహాలను నీ తీసుకెళ్తాడు. అంటే కృష్ణ పరమాత్మ ఎక్కడా ధర్మ పద్ధతిని తప్పలేదు, అది తెలుసుకోవాలి ఇక్కడ.